Swatantra TV ప్రేక్షకులకు నమస్కారం. Naga Siddhi కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు కార్యక్రమంలో భాగంగా Naga Siddhi గురించి ప్రత్యేకంగా తెలియచేయడానికి గురుగారు ఉన్నారు. నమస్కారం గురుగారు. గురుగారు, ముఖ్యంగా మొదటి ప్రశ్న ఏంటంటే నాగదోషం అంటే ఏంటి? అసలు ఈ నాగదోషాలు ఎందుకు మనుషులకు వస్తాయంటారు?
ఈ నాగదోషం అనేది ప్రధానంగా సర్పాలకు అపరాధం చేసిన నాగదోషం వస్తుంటుంది. దేవతా సర్పాలు కొన్ని రకాలు, 9 రకాల దేవతా సర్పాలు ఉంటాయి. మరి ఎటువంటి సర్పానికి అపరాధం జరిగినా నాగదోషం సంభవిస్తూ ఉంటుంది. అట్లాగే దేవుడు సొమ్ము అపహరిస్తే నాగదోషం వస్తుంది. అట్లాగే మనకు తెలిసిన వాళ్ళు మోసం చేసి అన్యాయం చేసి వాళ్ళ సొమ్ము అపహరించినా కూడా నాగదోషం వస్తుంది. మరి భార్యాభర్తలను విడదీస్తే నాగదోషం వస్తుంది. ఇట్లా కొన్ని కొన్ని చేయకూడని పనులు చేయడం వల్ల జాతక భాగంలో జ్యోతిష్య శాస్త్రంలో నాగదోషంగా కనపడుతూ ఉంటుందమ్మా.
అయితే గురుగారు, ముఖ్యంగా మీరు Naga Siddhi అనే కార్యక్రమాన్ని కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రత్యేకంగా నిర్వహిస్తూ వస్తున్నారు.
అవును.
మరి ఈ తీసుకెళ్ళడానికి, ఈ Naga Siddhi కార్యక్రమాన్ని ప్రధానంగా ఈ ముందుకు తీసుకెళ్ళడానికి కారణం ఏంటంటారు?
అంటే నేను నాగశాస్త్రం మీద రీసెర్చ్ చేశాను. ఫస్ట్ ఎంఏ astrology చేశాను, తర్వాత వేదం నేర్చుకున్నాను. మరి ఎంఏ astrology లో మరి జాతక ప్రభావంలో మానవుడి మీద రాహుకేతువుల ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేది బాగా రీసెర్చ్ చేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా రాహుకేతువులు అంటే మరి కేవలం నాగదోషాలకు సంబంధించినటువంటిదే జ్యోతిష్య శాస్త్రం సూచిస్తూ ఉంటుంది. కాబట్టి రాహుకేతువుల ప్రభావం మానవుడి మీద ఎక్కువ ఉంది. దీన్ని బాగా రీసెర్చ్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఫస్ట్ నా జాతకంలో కూడా కాలసర్పదోషం ఉన్నది. మరి నేను చేసుకున్న తర్వాత నేను బాగుపడ్డాను. మరి ఎంతోమందికి చేయించాను. చేయించడం వల్ల ఎంతోమందికి జీవితంలో ఎదుగుదల లేక, సంతానం లేక, ఉద్యోగం లేక ఇట్లా రకరకాల ఇబ్బందులు పడుతూ ఎంతోమందికి ఈ యొక్క నాగప్రతిష్ఠ ఆశ్లేష బలి చేయటం వల్ల ఎంతోమందికి అద్భుతాలు జరిగినాయి. ఆ ఉద్దేశంతో ఈ యొక్క Naga Siddhi కార్యక్రమం పెట్టడం. ఎందుకంటే చాలామంది జ్యోతిష్యం చెప్తూ ఉంటారు. జ్యోతిష్యం చెప్పడం అనేది చాలామంది చెప్తారు, కానీ దాంట్లో ప్రధానంగా ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడ స్ట్రగుల్ పడుతున్నారు, ప్రాబ్లం ఏంటి, ఏం చేస్తే మార్గం దొరుకుతుంది అనేది ప్రధానంగా తెలుసుకోవాలి. మరి చెప్పేవాళ్ళు కరెక్ట్గా చెప్పకపోవడం వల్ల చివరికి జ్యోతిష్యం మీద నమ్మకం పోయేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి చాలామందికి. ఎంతోమందికి మాకు చెప్పారండి, మాకు కాలేదు, అది పూజ చేసామండి మాకు పని కాలేదు, అయితే బలానా ప్రదక్షిణ చేసాం మాకు పని కాలేదు, అయితే మా అమ్మాయి పెళ్ళి కాలేదనో, అయితే సంతానం కలగలేదనో, ఇట్లా రకరకాలుగా చేయడం వల్ల జనాలకి పని కావట్లేదు. కారణం ఏంటి అంటే నేను చేసిన స్టడీ ప్రకారం నాగసిద్ధి మీద స్టడీ చేయడం, నాగశాస్త్రం చదవడం వల్ల నాకు తెలిసినటువంటి 10 రకాల కొన్ని రకాల విషయాలు 10 మందికి చెప్పడం, ఎంతోమందికి చేయించడం, దీనివల్ల ఎంతో సత్ఫలితాలు వచ్చినాయి. నేను కనీసం 30,000 ప్రతిష్టలు చేయించుంటా. మరి 30,000 మంది కూడా ఫలితం రాని వాళ్ళంటూ ఎవరూ లేరు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం నాగసిద్ధి అనేది మనం కంటిన్యూ చేస్తున్నాము.
అయితే గురుగారు, ఒక ఆస్ట్రాలజర్గా, ఒక గురువుగా మీరేం చెప్పాలనుకుంటున్నారు?
జ్యోతిష్యం అనేది పంచమ వేదం. అంటే ఒక చిన్న చీకటిలో ఉన్నాం అనుకోండి, చిన్న దీపం వెలిగిస్తే కాంతివంతంగా కనపడుతుంది, ముందైనా కనపడుతుంది.
అవును.
చీకట్లో మనకేం అర్థం కాదు. మరి జ్యోతిష్యం అనేది పంచమ వేదం. మనిషి జన్మించిన సమయం నుంచి మరణించే వరకు ప్రతిదీ పింటి పిన్ తెలిసిపోతుంది జ్యోతిష్య శాస్త్రంలో. మరి జ్యోతిష్య శాస్త్రం అనేది అద్భుతమైనటువంటి శాస్త్రం. ఎప్పుడు పెళ్ళవుతుందని కానీ, ఎప్పుడు సంతానం కలుగుతుంది, ఆరోగ్యం ఎట్లా ఉంటుంది, మరి ధన విషయంలో ఎట్లా ఉంటుంది, ఫైనాన్షియల్ స్టేటస్ ఎట్లా ఉంటుంది, అన్నదమ్ముల విషయ ప్రభావాలు ఎట్లా ఉంటాయి, కుటుంబ స్థానం ఎట్లా ఉన్నది, ఇవన్నీ కూడా జ్యోతిష్య శాస్త్రంలో తెలుస్తుంటాయి. సంతానం పరిస్థితి ఏంటి, శత్రువులు ఉంటారా, కోర్టు కేసులు ఎట్లా ఉంటాయి, ఎటువంటి భార్య వస్తుంది, ఆయుష్ ఉందా లేదా, తర్వాత తండ్రి స్థానం ఎట్లా ఉంది, ప్రొఫెషన్ ఏ ప్రొఫెషన్లో మనం సెట్ అవుదాం, ఇవన్నీ కూడా జ్యోతిష్య శాస్త్రం విదేశాల్లో కలిసి వస్తుందా లేదా, ఇవన్నీ కూడా జ్యోతిష్య శాస్త్రంలో చూడంగానే 100కు 100% చెప్పవచ్చు. మరి దీన్ని ఎంతోమంది అధ్యయనం చేశారు. పూర్వం ఒకప్పుడు చాలా రహస్యంగా ఉండేది జ్యోతిష్య శాస్త్రం అనేది, చాలా గోప్యంగా ఉండేది. మరి యూనివర్సిటీలో సబ్జెక్ట్ వచ్చిన తర్వాత చాలామంది తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని 10 మందికి తెలియాలి, 10 మందికి తెలియజెప్పాలి, మనకు తెలిసిన విషయాలు 10 మందికి చెప్పాలన్న సదుద్దేశంతోనే ఈ యొక్క astrology నాగసిద్ధి ప్రోగ్రాం మనం గత సంవత్సరంన్నర నుంచి చేస్తూ వస్తున్నామమ్మ.
అయితే గురుగారు, ప్రధానంగా ఇప్పుడు చూసుకుంటే చాలామంది సంతానం లేక బాధపడుతూ ఉన్నారు. మెయిన్గా ఈ సమస్య ఎక్కువగా వినిపిస్తూ ఉంది. దోషాల వల్ల సంతానం లేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నప్పటికీ కూడా ఎట్లాంటి ఫలితం లేకుండా పోతుంది.
అవును,
మరి సంతాన మోక్షం కలగాలంటే ఏ విధమైన పరిహారం చేసుకోవచ్చు అంటారు?
సంతానం అనేది మరి మనిషి జాతక చక్రంలో చూడంగానే తెలిసిపోతుంది. నాగదోషం ఉందా, సర్పదోషం ఉందా. మరి సంతానంలో 4-5 రకాల దోషాలు ఉంటాయి. సర్పశాపయోగం ఒకటి ఉంటుంది. కుజకేతువులు కలిస్తే సర్పశాపయోగం అని చెప్తుంది జ్యోతిష శాస్త్రం. అట్లాగే పంచమంలో రాహు ఉన్నా కేతు ఉన్నా నాగదోషంగా కనిపెడుతూ ఉంటుంది. మరి ఇటువంటి దోషాలు ఉన్నప్పుడు ఎన్ని మందులు వాడినా, ఎంత మెడికేషన్ వాడినా డాక్టర్లు కూడా అంతుపట్టనదే నాగదోషం. కనీసం ఇప్పుడు నా దగ్గరికి ఒక 1000 మంది వచ్చి ఉంటారు, అంతా బాగానే ఉంటుంది. డాక్టర్లు టెస్టులు చేస్తారు, ఇద్దరికి ఆడ మనిషికి మగవాడికి ఇద్దరికి పరీక్షలు చేసినా అంతా బాగానే ఉంటుందని చెప్తారు, మెడికేషన్ వాడతారు, లక్షలు ఖర్చు పెడతారు, కానీ సక్సెస్ కాదు, ట్రీట్మెంట్ సక్సెస్ కాదు. కారణం ఏంటంటే నాగదోషం ఉంటేనే సక్సెస్ కాదు. మరి డాక్టర్ల దగ్గర సక్సెస్ కాంది కూడా మన నాగసిద్ధి ప్రోగ్రాం ద్వారా నాగప్రతిష్ఠ ఆశ్లేష బలి పూజ చేసుకున్న తర్వాత కనీసం ఒక 1000 మందికి సంతానం కలిగింది. నేను రెమెడీ ఇచ్చిన వాళ్ళల్లో మరి ఇటువంటి ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళు ముందుగా అసలు ఏ దోషం ఉంది, మరి కొంతమందికి సంతాన యోగమే ఉండదు, చూస్తుంటాం, చూడంగానే తెలిసిపోతుంది. మరి యోగం లేనప్పుడు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం అనేది కనపడదు. కాబట్టి అసలు యోగం ఉన్నదా లేదా, ఉంటే ఎటువంటి దోషాలు ఉన్నాయి. కొంతమందికి ఆడమనిషి విషయంలో దోషం ఉంటుంది, మగవాడికి ఎటువంటి దోషం ఉండదు. మరి ఎవరికి దోషం ఉన్నది చూడంగానే చెప్పవచ్చు. భార్యాభర్త ఇద్దరు జాతకాలు చూస్తే 100కు 100% చెప్పవచ్చు ఏ దోషం ఉంది, ఎటువంటి రెమెడీ చేయాలి, సంతానం ఎప్పుడు కలుగుతుంది అనేది కూడా క్లియర్గా తెలుస్తుందమ్మా. దాన్ని బట్టి అంచనా వేసుకొని కరెక్ట్ రెమెడీ చేసి ముందుకు వెళితే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి.
అయితే గురుగారు, ఈ మధ్య కాలంలో పిల్లలు కూడా చదువుపై ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. పిల్లలు చదవలేక ఒత్తిడికి గురై మానసిక ఒత్తిడికి గురవుతున్నారు.
అవును.
మరి పిల్లలు సరిగ్గా చదివి చదువు పైన శ్రద్ధ పెట్టాలి, మంచి ఏకాగ్రతతో చదువుకోవాలి, ఎగ్జామ్స్లో రాణించాలంటే మీరు ఇచ్చే పరిహారం ఏంటి విద్యార్థులందరికీ కూడా?
విద్య అనేది, విద్య లేకపోతే ఇవాళ రేపు ఎందుకు పనికిరాం. మరి జ్యోతిష్య శాస్త్రంలో చూడంగానే విద్యాస్థానం కనపడుతూ ఉంటుంది. ఇటువంటి కాలసర్పదోషం ఉంటే కాలమే రివర్స్ ఉంటుంది. నువ్వు ఏ ప్రయత్నం చేసినా చదువులో కుంటుపడుతుంది, చదువు ఆగిపోవడం. కాలసర్పదోషం ఉంటే జీవితం మొత్తం పోరాటమే ఉంటుంది. మరి చదువు ఫస్ట్ చదువు ఆగిపోతుంది. మరి చదువు అయిపోతే జీవితం మొత్తం నాశనం అయినట్లే. ఇవాళ రేపు పూర్వం అంటే ఏదో వృత్తి, తల్లిదండ్రులు చేసిన వృత్తి, వ్యాపారం ఇంకోటి ఇంకోటి చేసుకుని బ్రతికేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్ ప్రకారం చదువు లేకపోతే ఎందుకు పనికిరాడు మానవుడు. మరి ఇటువంటి దోషాలు ఉన్నాయా లేవా? కాలసర్ప దోషం ఉంటే కనుక చదువు ఆగిపోతుంది. కాబట్టి జన్మించిన సమయాన్ని బట్టి తెలిసిపోతుంది చదువు సాగుతుందా సాగదా, మరి ఏ ఎడ్యుకేషన్ ఏం సాగుతుంది, ఇంజనీరింగ్ బాగుంటుందా, డాక్టర్ చదవగలుగుతాడా, లేదు మెడికల్ డిపార్ట్మెంట్లో కలిసి వస్తుందా అని చూడంగానే చెప్పవచ్చు. అవి చూసుకొని దాని ప్రకారం ముందుకెళితే చదువు సాగుతుంది. చాలామంది అనుకుంటూ ఉంటాం, మా అబ్బాయి ఎంతో కష్టపడుతున్నామండి, ఎన్నో లక్షలు ఖర్చు పెడుతున్నాం, మా వాడు చదువు సాగట్లేదని బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే పిల్లలందరూ మంచివాళ్ళు, ఇవాళ రేపు మంచివాళ్ళు కాని వాళ్ళు అంటే ఎవరు లేరు. ఇప్పుడున్న జనరేషన్ ఎట్లా ఉంది, మంచి తెలివితేటలు ఉంటాయి. కానీ ఈ దోష ప్రభావం వల్ల మానవుడి మీద ప్రభావం బలంగా ఉంటుంది. కాబట్టి అటువంటి దోషాలు ఉన్నాయో చూసుకున్న తర్వాత ముందుకెళితే ఈ చదువుపరమైన ఎడ్యుకేషన్లో కూడా ఇబ్బందులు లేకుండా, ఆటంకాలు లేకుండా చదువు సాగడానికి బాగా పనిచేస్తుందమ్మా.
అయితే గురుగారు, ఈ మధ్య చాలామంది కూడా ఓన్ బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నారు. సొంత వ్యాపారం చేసుకుంటే అధిక లాభాలు తీసుకోవచ్చు అని చెప్పి చేస్తున్నారు. మరి ఇంత మొత్తంలో భారీ పెట్టుబడులు పెడుతున్నప్పటికీ కూడా ఆశించిన స్థాయిలో లాభాలు రాకపోవడం పోగా అప్పులు కూడా అప్పుల్లో పేరుకుపోతున్నారు. మరి ఈ బిజినెస్ వ్యాపారులందరికీ కూడా ఏదైనా సొల్యూషన్ ఉందంటారా? ఉంటే ఏం చేస్తే బాగుంటుంది, ఆ వ్యాపారం ముందుకు చక్కగా ఈజీగా సాగుతుందంటారు?
వ్యాపారం అనేది జాతక చక్రం చూడగానే తెలుస్తుంది. కొంతమందికి ఫ్యాన్సీ బిజినెస్ కలిసి వస్తుంది, కొంతమంది కంప్యూటర్స్ బిజినెస్ కలిసి వస్తుంది, కొంతమందికి ఐరన్ వ్యాపారం కలిసి వస్తుంది, మరి ఒక్కొక్కడికి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కలిసి వస్తుంది.
జాతక చక్రంలో చూడంగానే తెలుస్తుంది ప్రధానంగా అసలు వ్యాపారం బాగుంటుందా, ఉద్యోగం బాగుంటుందా. మరి వ్యాపారం బాగుంటే ఏ వ్యాపారం కలిసి వస్తుంది అంతే కదా. మనం కలిసి వచ్చే చేస్తే కలిసి వస్తుంది కాలం, కానీ ఏది పడితే చేస్తే కలిసి రాదు. మరి జాతకపరంగా చూసుకోవడం, ఏ వ్యాపారం కలిసి వస్తుంది, దేంట్లో పైకి వస్తాం, ఏ సమయంలో వ్యాపారం చేస్తే కలిసి వస్తుందని ప్రధానంగా చూసుకోవాలి. ఎందుకంటే మానవుడి జీవితంలో శని ప్రభావం బలంగా ఉంటుంది. ప్రతి వాడికి కూడా బాల్యం, యవ్వనం, కౌమారం 3 దశలు ఉంటాయి. బాల్యం అంటే 30 సంవత్సరాల లోపల బాల్యం అంటాం, యవ్వనం అంటే 30 నుంచి 60 లోపల యవ్వనం, కౌమారం అంటే 60 నుంచి 90 వరకు. మరి ఇప్పుడు లెక్కల ప్రకారం 90 ఏళ్ళు ఎవడు బతకట్లేదు, మనిషి ఆయుష్ ప్రమాణం 70కి పడిపోయింది. కాబట్టి దీన్ని 20 ఏళ్ళు కుదించుకోవాలి. 20, 22 ఏళ్ళు కుదించుకుంటే బాల్యం అంటే 22, యవ్వనం అంటే 45. మరి 45 ఏళ్ళ తర్వాత ఓపిక ఉంటుందా? మానవుడికి ఓపిక ఉండదు. మరి జాతకంలో ఏ టైంలో బాగుంది, ఏం చేస్తే బాగుంటుంది, ఈ శని సమయంలో వ్యాపారాలు చేస్తే కలిసి రావు. కొంతమంది చూడండి, అప్పటి వరకు కోట్ల రూపాయలు సంపాదిస్తాడు, ఒక సమయంలో మొత్తం ఆస్తులు మొత్తం అమ్ముకొని మరి దిగజారిపోయి తినడానికి లేని పరిస్థితులు ఇబ్బంది పడేవాళ్ళని కూడా చాలామంది చూస్తుంటారు దైనందిన జీవితంలో. ఎందుకు సాగ అంటే ఈ యొక్క శని సమయంలో ఏలినాటి శని అని, అష్టమ శని అని, అర్ధాష్టమ శని అని ఇటువంటి గ్రహగతులు కొన్ని వస్తాయి. ఆ సమయంలో వ్యాపారం చేయకూడదు. అటువంటి సమయాలు లేవో చూసుకోవడం, ఆ సమయంలో కొంత జాగ్రత్త పడటం, తర్వాత కలిసి వచ్చే కాలంలో కనుక వ్యాపారం చేస్తే అప్పుడు వ్యాపారం కలిసి వస్తుంది. ఇటువంటి సమయాలన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని వ్యాపారం అనేది ముందుకు పోవాలి. ఏ వ్యాపారం చేస్తే సాగుతుంది, ఏ వ్యాపారం బాగుంటుందని కూడా చూసుకొని అడుగు ముందుకు వేస్తే సాగుతుంది వ్యాపారం కూడా.
ఇది గురుగారు, ముఖ్యంగా శివరాత్రి అంటే అందరికీ తెలుసు. మరి ప్రతి నెలలో వచ్చే మాస శివరాత్రి గురించి ఏం చెప్తారు? అంటే ఈ మాస శివరాత్రి గురించి అంటే ఈ విశిష్టత ఏంటి మా ప్రేక్షకులకు తెలియజేయండి గురుగారు.
మాస శివరాత్రి అంటే నెలకు ఒక రోజు చేతే మాస శివరాత్రి. మరి పౌర్ణమి వెళ్ళిన తర్వాత బహుళ చతుర్దశి, త్రయోదశిపై చతుర్దశి ప్రదోషకాలం అంటే సాయంకాల సమయంలో ప్రదోషకాలం, సూర్యుడు అస్తమించే సమయానికి చతుర్దశి ఉన్నది మాస శివరాత్రి అంటాం. మరి మాస శివరాత్రి రోజున కనుక ఈశ్వరార్చన చేస్తే, ప్రదోషకాలంలో కనుక ఈశ్వరార్చన చేస్తే మరి ఎటువంటి దరిద్ర బాధ ఉన్నా మానవుడు బయటపడడానికి శివార్చన అనేది బాగా పనిచేస్తుంది. ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు. చాలామంది ఏమనుకుంటాం అంటే మహాలక్ష్మి ఐశ్వర్యం అనుకుంటాం, కానీ మహాలక్ష్మి చంచలమైన, లక్ష్మీదేవి చంచలమైనటువంటిది. అంటే ఇవాళ మన దగ్గర ఉన్న రూపాయి రేపు ప్రక్కన వాడి దగ్గరికి వెళ్ళిపోతుంది. అదే శివానుగ్రహంలో వచ్చేటువంటి ధనం వాడు కోటీశ్వరుడు అంటారు చూడండి, అవునా? మరి పరమేశ్వరుడు ఇచ్చేటువంటి ఐశ్వర్యం 3 తరాల పాటు ఉంటుందన్నమాట. కాబట్టి ఇటువంటి దరిద్ర బాధలు అనుభవించే వాళ్ళు, ధనానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళు మాస శివరాత్రి రోజున ప్రదోషకాలంలో పగలలో ఉపవాసం ఉండి, ఒక పొద్దు ఉండి సాయంత్రం కనుక శివార్చన అభిషేకం చేసినట్లయితే దరిద్ర బాధలు అనేవి మానవుడు దరిచేరవు. ఇది చాలా పవర్ఫుల్ అనమాట. మాస శివరాత్రి చేస్తే మరి ఎటువంటి ఐశ్వర్యం కావాలన్నా మానవుడు సంప్రాప్తం అవడానికి ఈ యొక్క శివరాత్రి చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది.
అయితే గురుగారు, ఈ 2025 సంవత్సరం అనేది ఎలా ఉంటుంది? ఈ సంవత్సరంలో ఎవరికి అనుకూలంగా ఉంటుంది, ఎవరికి ప్రతికూలంగా ఉంటుంది? అసలు ఈ సంవత్సరంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి గురుగారు?
ఈ 2025 ఉగాది పండుగ ప్రారంభం అవుతుంది. దాంతోపాటు మార్చి 29వ తారీఖున శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశికి వెళుతూ ఉన్నాడు. ఈ మీనరాశికి వెళ్ళడంతో పాటు షష్టగ్రహ కూటమి అనేది ఒకటి ఏర్పడుతుంది. ఈ షష్టగ్రహ కూటమి కొన్ని రకాల రాసుల వాళ్ళకి చాలా ఇబ్బంది కాలంగా కనపడుతుంది. దాంట్లో ప్రధానంగా మొదటగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి వ్యయస్థానంలో శని భగవానుడు సంచరించడం, ఏలినాడు శని ప్రారంభం కావడం, దాంతోపాటు షష్టగ్రహ కూటమి వల్ల కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు. ఈ మాసంలో ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో, ఏదైతే కొత్త కొత్త వ్యాపారాలు చేయడం పనికిరాదు. మరి మార్చి నెల కానీ ఏప్రిల్ నెల కానీ కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఏదైతే వాళ్ళ అగ్రిమెంట్స్ కానీ కొద్ది కొత్త కొత్త స్టెప్స్ అయిపోతూ ఉంటారు. ఈ 2 మాసాల్లో చేసేటువంటి ప్రయత్నాల వల్ల రాబోయే 7 సంవత్సరాలు వాళ్ళ పీకలలో కష్టాల్లో కూరుకుపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ 2 మాసాలు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రధానంగా మేషరాశి వాళ్ళకి. తర్వాత సింహరాశి. సింహరాశి వాళ్ళకి అష్టమంలో శని భగవానుడు రాబోతూ ఉన్నాడు. అష్టమ శని ప్రాణ సంకటం అని చెప్తుంది శాస్త్రం. మరి ఇటువంటి అష్టమ శని సమయంలో చేస్తున్న ఉద్యోగం అనేది అకారణంగా ఉద్యోగం పోవడం ఒకటి, ఇప్పటిదాకా మంచి స్థాయిలో ఉంటే కూడా అప్పుల పాలైపోవడం, ధన నష్టం జరగడం, తర్వాత అనుకోని ప్రమాదాలు సంభవించడం అనేది సింహరాశి వాళ్ళకి చాలా బలంగా ఉంది ఈ రాబోయే సంవత్సరంలో. ఉగాది పండగ నుంచి, ఉగాది పండగ దాకా అవసరం లేదు, ఈ లోపల నుంచి గ్రహస్థితులు మారినాయి కాబట్టి ఇప్పటి నుంచి దాని యొక్క ప్రభావం అనేది చాలా బలంగా ఉండబోతుంది. సింహరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడి నుంచి రెండు సంవత్సరాల పాటు కనీసం కొత్త కొత్త వ్యాపారాలు చేయకుండా ఉండడం, మరి ఉన్నంతలో తృప్తి పడడం, ఎక్కువ పోకడ పోకుండా కొత్త కొత్త వ్యాపారాలు చేయాలనో లేకపోతే ఇంకేదో ఇన్వెస్ట్మెంట్ చేయాలనో అనేటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే ఖచ్చితంగా ఎంతైతే ధనం ఉందో మొత్తం సర్వం కోల్పోవడం, మనిషి జీరోకి వెళ్ళిపోయే స్థాయికి వెళ్ళిపోతారనమాట. కాబట్టి సింహరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని వల్ల కుటుంబంలో చికాకులు రావడం, భార్యాభర్తల మధ్య విభేదాలు రావడం, కొంత విడిపోవడం అనేది కనపడుతుంది. ధనుసు రాశి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత కుంభరాశి వాళ్ళకి ఏలినాడు శని ఇంకా అంత్యభాగంలో ఉంది, ఇంకా 2 years ఇంకా బాగలేదు. తర్వాత మీనరాశిలోని యొక్క శని భగవానుడు సంచరించడం కాబట్టి మీనరాశి వాళ్ళు కూడా చాలా బలంగా ఉండబోతుంది ఈ యొక్క శని ప్రభావం వల్ల. కాబట్టి ఈ 4 రాసుల వాళ్ళు మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి, కుంభరాశి, మీనరాశి వాళ్ళు 5 రాసుల వాళ్ళు కూడా ఇక్కడి నుంచి రాబోయే కాలం చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగ్గ సూచనమ్మ.
అయితే గురుగారు, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సంతానం లేకపోవడం వల్ల ఎంతోమంది చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి ఈ వీళ్ళకి సంతానం కలగాలంటే ఏదైనా పూజలు కానీ వ్రతాలు కానీ చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది? ఏ విధమైన పరిహారం చేసుకోవచ్చు అంటారు?
ప్రధానంగా జాతక చక్రంలో నాగదోషం ఉన్నా, సర్పదోషం ఉన్నా, ఇందాక చెప్పుకున్న కాలసర్పదోషం ఉన్నా కాలం కలిసి రాదు. జీవితంలో మనిషి ఎదుగుదల అనేది ఉండదు. ఎంత కష్టపడ్డా అక్కడికక్కడికే ఉంటుంది. ఈ నాగదోషం అనేది మనిషికి 48 సంవత్సరాలు వచ్చే వరకు మనిషిని పట్టి పీడిస్తూ ఉంటుంది. మరి పైకి రాలేడు, ఒక రూపాయి నిలబెట్టలేడు. ఎంత ఎదుటి వాళ్ళకి ఎంత సహాయం చేసినా శత్రుత్వం వస్తుంది తప్ప మిత్రత్వం రాదు. మరి ఇటువంటి నాగదోషాలు ఉన్నప్పుడు ఆశ్లేష బలి పూజ, నాగప్రతిష్ఠ అనేది ప్రధానంగా చేయాలి. ప్రతి మాసంలో మనం పీఠంలో KPHB colony phase 4 Ganesh temple ఉంది. ఆ టెంపుల్లో మనం నాగప్రతిష్ఠ ఆశ్లేష బలి పూజ చేస్తూ ఉంటాం. మరి ఈ నెల మార్చి 22వ తారీఖు శనివారం అయింది. దివ్యమైన ముహూర్తం దొరికింది. ఆ రోజున నాగదోషం ఉన్నా, సర్పదోషం ఉన్నా, కాలసర్పదోషం ఉన్నా, మరి సంతానపరంగా ఇబ్బందులు పడుతున్నా, ఇందాక మనం చెప్పుకున్న కొన్ని రాసుల వాళ్ళకి శని ప్రభావం బలంగా ఉందని చెప్పి, మరి ఈ రాసుల వాళ్ళకి ఈ నెల 22వ తారీఖు మార్చి శనివారం రోజున KPHB colony phase 4 Ganesh టెంపుల్లో దీనికి సంబంధించిన హోమాలు, శనేశ్వర హోమం, రుద్రహోమం, మృత్యుంజయ హోమం, ఆయుష్ హోమాలతో పాటు నాగప్రతిష్ఠ, ఆశ్లేష బలిపూజ ఈ కార్యక్రమాలన్నీ కూడా మన పీఠంలో జరుగుతున్నాయమ్మా. నేను చెప్పినటువంటి ఈ ఇబ్బందులు ఎవరైతే కలుగుతాయో వాళ్ళు కనుక ఈ కార్యక్రమంలో పాల్గొనడం, వాళ్ళ గోత్రనామాలతో స్వయంగా దగ్గరుండి కూర్చొని చేయడం వల్ల నాగదోషం అనేది జీవితంలో ఒక్కసారి కనుక నాగప్రతిష్ఠ ఆశ్లేష బలి పూజ కలిపి చేయాలి. తెలుగు రాష్ట్రాల్లో మన పీఠంలో తప్ప ఎవరు చేయట్లేదు, ఎందుకంటే చాలా పెద్ద క్రతువు అది. మరి దీన్ని ఏర్పాట్లు చేయడానికి 5 గంటల సమయం పడుతుంది, పూజ చేయడానికి 5 గంటల సమయం పడుతుంది. చాలా పెద్ద క్రతువు కాబట్టి మన పీఠంలో చేపడుతూ ఉన్నాం. ఈ దోషాలు ఉన్నవాళ్ళు కనుక ముందుగా సంప్రదించి కార్యక్రమంలో స్వయంగా పాల్గొని ఈ హోమాలు చేయడం వల్ల వాళ్ళు పడుతున్న సంతానపరమైన దోషాలు కానివ్వండి, వృత్తిపరమైన దోషాలు కానీ.
గురుగారు, మన ప్రేక్షకులకు అనేక సందేహాలు ఉన్నాయి. మరి ఆ సందేహాల గురించి పరిహారం తెలుసుకోవడానికి కాల్స్ సిద్ధంగా ఉన్నారు. కాల్స్ తీసుకుందాం. ముందుగా మొదటి కాల్ తీసుకుందాం. హలో, నమస్తే అండి శ్రీకాంత్ గారు.
నమస్కారం అండి.
నమస్తే అండి శ్రీకాంత్ గారు.
హలో, నమస్కారం అండి.
చెప్పండి శ్రీకాంత్ గారు, మీ సందేహం ఏంటి?
హలో,
చెప్పండి శ్రీకాంత్ గారు.
నాకు ఉద్యోగరీత్యా కొంచెం ఇబ్బందులు ఉన్నది, దాని గురించి తెలుసుకుందామని కాల్ చేశాను.
ఓకే అండి, గురుగారు ఉన్నారు, మాట్లాడండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి. డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
హలో, నాది 12/24/2020 1997
97 డిసెంబరా?
December 24,
time
time night 9:32.
ఉదయమా?
సాయంత్రం.
ఏం పని చేస్తుంటారు మీరు?
నేను ఉద్యోగం చేస్తుంటానండి.
ఉన్నది ఓపెన్గా చెప్పలేవా బయటికి? లోపల లోపల దాచిపెడతావునా?
ఏంటండి?
మనసులో ఉన్నది బయటికి ఓపెన్గా చెప్పలేవు అవునా కాదా అంటున్నా.
అవునండి.
లగ్న దోషం ఉంది, జాతకపరంగా బలమైన నాగదోషం ఉంది. జన్మలగ్నంలో గురుడు నీచపడ్డాడు.
నాగదోషమా అండి?
నీచపడటం వల్ల ధనపరమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఎంత ప్రయత్నం చేసినా ధనానికి ఎప్పుడు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, అవునా?
అవునండి.
కాబట్టి జాతకపరంగా గురువు బాగాలేడు. గురువుకు ఒకసారి గురుగ్రహానికి శాంతి చేయించండి, వీలుంటే నాగప్రతిష్ఠ కూడా చేయండి. ఈ రెండు చేయటం వల్ల ధనపరమైన ఇబ్బందులు పోతాయి. ఉద్యోగపరంగా రాబోయే కాలంలో బాగుంటుంది.
ఓకే.
ఓకే అండి శ్రీకాంత్ గారు, గురుగారు చెప్పింది పాటించండి, తప్పకుండా శుభం జరుగుతుంది. ఇక మరో కాల్ తీసుకుందాం. హలో, నమస్తే అండి. అయితే గురుగారు, ముఖ్యంగా ఇప్పుడు ప్రపంచం అంతా భారతదేశం వైపు చూస్తుంది. మొన్ననే కుంభమేళా అనే మహాకార్యం కూడా జరిగింది.
అవును.
మరి ఈ నేపథ్యంలో ఈ కుంభమేళా అంటే ఏంటి? ఈ కుంభమేళాలో పుణ్య స్నానాలు ఆచరిస్తే మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయంటారు?
కుంభమేళా అనేది జనరల్గా స్నానం చేస్తేనే ఫలితం వస్తుంది అనుకుంటూ ఉంటాం. కుంభమేళాలో స్నానం చేయక్కర్లేదు, ఆ గడ్డ మీద ఇక్కడ నమస్కారం చేసుకుంటే చాలు. ఎందుకంటే క్షీరసాగర మథనం జరిగినప్పుడు అమృత బిందువులు 4 చోట్ల పడ్డాయి. మరి బదరీ క్షేత్రంలో పడింది, తర్వాత త్రివేణి సంగమం దగ్గర ఈ యొక్క అమృతం అక్కడ పడడం జరిగింది. ఆ గడ్డ మీద ఇక్కడ దండం పెడితేనే మరి మనం చేసిన పాపాలు మొత్తం కూడా పటాపంచలైపోతాయి. కానీ కోట్ల మంది మన ఇండియాలో చాలామంది అనుకోని విధంగా ఇప్పుడున్న యూత్ జనరేషన్ చాలామంది కూడా వెళ్ళడం జరిగింది. ఇది చాలా మంచి పరిణామమ్మా. ఆ గడ్డ మీద ఇక్కడ దండం పెడితే చాలు, స్నానం కూడా చేయక్కర్లేదు. చాలామంది త్రివేణి సంగమంలో స్నానం చేశారు. అది చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు సంప్రాప్తమవుతాయి కుంభమేళ వల్ల.
అయితే గురుగారు, కుంభమేళా అనగానే మనకు ముఖ్యంగా గుర్తొచ్చేది సాధువులు. మరి ఈ సాధువులు కేవలం ఆ కుంభమేళా జరిగే టైంలోనే కనిపిస్తూ ఉంటారు, తర్వాత మాయమైపోతూ ఉంటారు. అసలు ఈ సాధువులు అంటే ఎవరంటారు?
సాధువుల్లో 4 రకాలు ఉంటాయి. నాగసాధువులు, మరి సామాన్యంగా మరి జీవనం చేసుకుంటూ మరి బయట తిరిగే సాధువులు వేరే వేరే చూస్తుంటాం. నాగసాధువులు అనేవాళ్ళు వాళ్ళు మనకి అదృశ్య శక్తులతో కనపడుతూ ఉంటారు. వాళ్ళు ఎటు నుంచి వచ్చారో తెలియదు, ఎట్లా వెళ్ళారో కూడా తెలియదు, అవునా? మరి నాగసాధువులు అనేవాళ్ళు హిమాలయాల్లో తపస్సు చేస్తూ ఉండటం, కొండలు గుట్టలలో వాళ్ళు మానవులు కనపడరు, చాలా గోప్యంగా ఉండటం, వాళ్ళు తపస్సు చేయడం. కుంభమేళా సమయంలోనే వాళ్ళు బయటకు వస్తారు. మిగతా రోజులలో వాళ్ళు బయటికి రావడం అనేది జరగదు. తర్వాత మళ్ళీ ఎక్కడికి పోతారో, ఎట్లా వెళ్తారో, ఏ ప్రక్క నుంచి వస్తారో, ఎక్కడ మాయమవుతారో కూడా తెలియదు. మరి ఇటువంటి వాళ్ళని నాగసాధువులు అంటూ ఉంటాం.
అయితే గురుగారు, ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏదైనా కూడా ఏదైనా పని చేయాలంటే ముఖ్యంగా మనకు అవసరం వచ్చేది డబ్బు. మరి మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి, లక్ష్మీ కటాక్షం మనకు కలగాలి, ఎల్లప్పుడూ లక్ష్మీదేవత మన ఇంట్లో స్థిరంగా ఉండాలంటే ఏ విధమైన పరిహారం చేసుకోవచ్చు అంటారు?
మహాలక్ష్మి స్థిరంగా ఉండాలంటే ప్రతినిత్యం కూడా సూర్యోదయానికి పూర్వంగా నిద్రలేవడం. మరి మగవాడైతే ఖచ్చితంగా తల మీద స్నానం చేయాలి. ఆడ మనిషి మాత్రం ప్రతిరోజు తల మీద స్నానం చేయక్కర్లేదు. కొంతమంది ఆడవాళ్ళు ప్రతినిత్యం కూడా స్నానం చేస్తూ ఉంటారు. మరి ఆడ మనిషికి భూదేవి ఇచ్చిన వరం ఏంటయ్యా అంటే, స్త్రీ భూమి మీద కాలు పెట్టినప్పటి నుంచి స్త్రీ శుద్ధి, తల మీద స్నానం చేయక్కర్లేదు, స్నానం కూడా చేయక్కర్లేదుట. మరి ఆడ మనిషికి భూమాత వరం ఇచ్చింది. మగవాడు అట్లా కాదు, ప్రతినిత్యం కూడా తల మీద స్నానం చేయడం, ఇంట్లో యజమాని పూజ చేయాలి. ఎప్పుడైనా సరే ఇంటి యజమాని చేస్తే భార్యకి పిల్లలకి అందరికీ వస్తుంది. అదే ఆడ మనిషి చేస్తే మగవాడికి రాదు. కాబట్టి ఖచ్చితంగా మగవాడు తలస్నానం చేయడం, మరి దీపారాధన చేయడం, ఏదైనా ఒక మంత్రం తీసుకుని ఉపాసన చేయాలి. మంత్రజపం కానివ్వండి, ఇంకేదన్నా ఇటువంటివి చేయడం వల్ల ఈశ్వరార్చన, ప్రధానంగా ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి ఈశ్వరార్చన చేయడం వల్ల ధనం సంప్రాప్తం అవుతుందమ్మా.
అయితే గురుగారు, ఇప్పుడు ఏదైనా శుభకార్యం చేయాలంటే ప్రత్యేకంగా ముహూర్తాలు పెడుతూ ఉంటారు.
అవును,
అసలు ఈ ముహూర్తాలు ఎందుకు పెడతారు? దీని ఆధారంగా దేన్ని ఆధారంగా చేసుకొని ఈ ముహూర్తాలు పెడుతూ ఉంటారు, మాకు తెలియజేస్తారా?
ఎప్పుడైనా ముహూర్తానికి లగ్న బలం అనేది ప్రధానం. మరి ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవచ్చు. కానీ ముహూర్తం అనేది యొక్క గ్రహ కలయికను బట్టి మరి జాతక చక్రంలో ప్రధానంగా నవగ్రహాల్లో గురుబలం ఉండాలి, తర్వాత శుక్రబలం ఉండాలి. మరి దేవతల గురువు బృహస్పతి కాబట్టి గురుబలం కనుక ముహూర్తానికి ఉన్నట్లయితే కొన్ని వేల రకాల దోషాలు ఉంటే కూడా, వేల రకాల దోషాలంటే ఏదో రకరకాల ఇబ్బందులు. పెళ్లి చేయాలనుకోండి, పెళ్లి చేయాలంటే డబ్బు ఉండదు కొంతమంది దగ్గర, ఏదో అప్పు పుడుతుంది, అప్పు పెట్టి అప్పు చేసి పెళ్లి చేద్దాం అనుకుంటూ ఉంటాం. ముహూర్త బలం వల్ల డబ్బు లేకపోయినా సరే ఒక ఇల్లు ఇల్లు కట్టాలన్నా దాని యొక్క ముహూర్త బలం వల్ల అనుకున్న దానికన్నా ఎక్కువగా చేయగలుగుతాం. అంటే ముహూర్త బలం అనేటటువంటిది. మరి కొంతమంది ఏం చేస్తారు, ముహూర్తానికి ఎవరు రారు. మన తెలంగాణ ప్రాంతంలో అయితే 10 గంటలకు ముహూర్తం అంటే 11ంటికి బయలుదేరతారు ఇంటి దగ్గర. ముహూర్తానికి అంత వాల్యూ ఇవ్వరు. కానీ కొన్ని ప్రాంతాల్లో ముహూర్తానికి ముందుగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ముహూర్తానికి అంత గొప్ప విశేషం ఉంది. మరి ముహూర్తానికి సరైనటువంటి సమయంలో కనుక ముహూర్తం నిర్ణయించుకొని ఆ సమయంలో మనం పెళ్ళి కానీ, గృహప్రవేశం కానీ, ఎటువంటిదైనా సంతానం కానీ అదే సమయంలో కనుక నిర్ణయించి చేయటం వల్ల మరి మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయమ్మా. డబ్బు లేకపోయినా మనం అనుకున్న పని అనేది సక్రమంగా చేయగలుగుతాం.
అయితే గురుగారు, ఈ రజస్వల దోషం అంటే ఏంటి? ఈ రజస్వల అయిన తర్వాత కూడా చాలా మందికి దోషాలు ఇంకా అలానే ఉంటూ ఉంటాయి. మరి ఈ దోష నివారణకు సంబంధించి తెలియజేస్తారు.
స్త్రీకి రజస్వల అనేది రెండో సెకండ్ లైఫ్ అంటారు. కొన్ని రజస్వల దోషాల వల్ల కొన్ని వంధ్యా దోషాలు సంభవిస్తూ ఉంటాయి. అంటే ఏ సమయంలో రజస్వలు అయ్యారు, ఏ వస్త్రం ఏ రంగు మీద వస్త్రం అయ్యారు అనేది కూడా ప్రధానం. దాన్ని బట్టి వైవాహిక జీవితం అనేది కొంత జాతక భాగంలో కనపడుతూ ఉంటుంది. రజస్వల దోషాలు అనేది ఆ సమయాన్ని బట్టి, ఆ సమయంలో ఏదైనా దోషాలు ఉన్నట్లయితే దాని దగ్గర శాంతి చేయడం వల్ల మరి అక్కడి నుంచి చదువు విషయంలో కానీ వైవాహిక జీవితంలో కానీ ఎటువంటి లోపాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా ఆ ముహూర్తాన్ని బట్టి కూడా కొన్ని రకాల దోషాలు ఉంటాయి. వాటి దగ్గర రెమెడీస్ చేసినట్లయితే ఈ దోషాలు అనేవి తొలగిపోతాయి.
అయితే గురుగారు, చాలామందికి ఈ నాగసర్ప దోషం కావచ్చు, ఇంకా ఇలా ఎన్ని దోషాలు ఉంటాయి, ఈ దోషాలతో బాధపడుతున్న వారికి ఎటువంటి పరిహారం చేసుకుంటే వివాహంలో కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, ఇంకేదైనా కానీ ఎటువంటి పరిహారం చేసుకుంటే ఈ దోష నివారణ కలుగుతుంది అంటారు?
ఇప్పుడు జాతక భాగంలో కొన్ని రకాల దోషాలు ఉంటాయి. నాగదోషమని, సర్పదోషమని, కాలసర్పదోషమని, గురుచండాల యోగమని, సర్పశాప యోగమని, ఇట్లా రకరకాల దోషాలు ఉంటాయి. గురుచండాల యోగం అంటే గురు రాహు కలిసినట్లయితే గురుచండాల యోగంగా కనపడుతూ ఉంటుంది. ఈ గురుచండాల యోగం అంటే మనిషికి ఎంత కష్టపడ్డా మనిషి పైకి రాలేడు. అదే కొంతమందికి రాహు కనుక మంచి స్థాయిలో ఉన్నట్లయితే మంచి దేంట్లో వెళ్ళినా దాంట్లో ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉంటారు. చదువుకునే విద్యార్థులు అనుకోండి, వాడు క్లాస్ టాప్లో ఉంటాడు. అదే ఉద్యోగం చేసేవాడు కూడా దాంట్లో 10 మంది చేసే పని ఒకడే చేయగలుగుతుంటాడు ఒకడు. కారణం ఏంటంటే రాహు కనుక యోగించినట్లయితే, రాహు యోగిస్తే అట్లా అద్భుతంగా కలిసి వస్తుంది. అదే రాహు దోషప్రదంగా ఉన్నట్లయితే ఏం చేసినా కాలం కలిసి రాకపోవడం, స్నేహితులతో తిరగడం, కొంతమంది మనం చూస్తుంటాం డ్రగ్స్కి అలవాటుపడి చెడు సావాసాలతో మనుషులు దెబ్బతింటూ ఉంటారు ఈ రాహు ప్రభావం వల్ల. మరి అటువంటి గురుచండాల యోగం కనుక ఉన్నట్లయితే కాలం కలిసి రాదు. కాబట్టి అటువంటివి చూసుకొని కూడా ముందుకెళ్ళాలమ్మ మనిషి అనేవాడు.
ఇంకా గురుగారు, చివరిగా ఈ నాగసిద్ధి కార్యక్రమం ద్వారా మా స్వతంత్ర టీవీ ప్రేక్షకులు ఏం చెప్పాలనుకుంటారు ఒక మాటలో?
నేను చెప్పేది ఎవరికైనా ఒకటేనమ్మా, ఫస్ట్ జాతక చక్రం చూపించుకోవడం, జన్మ జాతకాన్ని బట్టి జీవితంలో ఏం చేస్తే కలిసి వస్తుంది, వ్యాపారంలో ముందుకు వస్తామా, ఉద్యోగమే బాగుంటుందా. ఒక్కొక్కరికి వ్యాపారంలో కలిసి రాదు. మరి ఇన్వెస్ట్మెంట్ చేసినాక నష్టపోయిన తర్వాత బాధపడే కన్నా ముందుగా జాతకం చూపించుకోవడం, ఏ వృత్తిలో పైకి వస్తామని చూసుకొని దాని ప్రకారంగా ముందుకెళ్ళడం. ఒక్కసారి జాతకం చూస్తే ఇవన్నీ తెలిసిపోతాయి. నాగదోషం ఉందా, సర్పదోషం ఉందా, కాలసర్పదోషం ఉందా, ఉద్యోగపరమైన ఇబ్బందులు ఉన్నాయా, సంతానపరమైన దోషాలు ఉన్నాయా, అయితే ఉన్న డబ్బు నిలబడదా, ఇవన్నీ జాతక చక్రంలో చూడంగానే తెలుస్తాయి. కాబట్టి అవన్నీ ముందుగా చూసుకొని దాని ప్రకారంగా నిర్ణయాలు తీసుకొని ముందుకెళితే మనిషికి ఎటువంటి ఇబ్బందులు అనేవి సంప్రాప్తం కాకుండా ఉంటాయి.
గురుగారు, నాగసిద్ధి గురించి అలాగే సర్పదోషాలు, నాగదోషాలు ఉన్న వారికి ఎటువంటి పరిహారం చేసుకుంటే ఫలితాలను ఇస్తుందని దాని గురించి చాలా చక్కగా తెలియజేశారు. నమస్కారం.
నమస్తే.
చూసారు కదండి, ఇది వాళ్ళ నాగసిద్ధి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి Swatantratv. నమస్తే.